మిగతా జెండాలన్నీ సైకిల్ పై జెండా, రైతన్న ట్రాక్టరుపై జెండా, సామాన్యుడు స్టూడెంట్ బైక్ మీద జెండా, ఊరి గుడిసెపై జెండా, పెంకుటింటిపై జెండా, మేడపైన మిద్దె పైన మెరమెరలాడే జెండా, పట్టరా పట్టరా పసుపు జెండా, ప్రతి పట్టణము పల్లెలో ఎగిరి.
జిందాబాద్ పవన్ కళ్యాణ్, జిందాబాద్ నారా chandrababu naidu గారు. వర్ధిల్లాలి మోడీ నాయకత్వం. తమ్ముళ్ళు, ఒక్క 2 నెలలు ఉమ్మడి ప్రభుత్వాన్ని మా కాపు సింహాలకి, అన్ని వర్గాల ప్రజలకి, వ్యాపారస్తులకి అందరూ కూడా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటది, జనసేన అండగా ఉంటది, బీజేపీ అండగా ఉంటుందని తెలియజేస్తూ మరొకసారి మేము ఆడబిడ్డ గొట్టిపాటి
రాఘవరెడ్డి గారు దర్శి నియోజకవర్గ ప్రజానీకం తరపున స్వాగతం, సుస్వాగతం. అలాగే స్వాగతం, సుస్వాగతం.
వేదిక మీద ఉన్నటువంటి పార్టీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మీ గారిని, వేదిక మీద ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు తెలియజేస్తున్నాం. సమయం లేదు. మన ముందున్నటువంటి లక్ష్యం ఒకటే. మనం రేపు రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని, గొట్టిపాటి లక్ష్మీ గారిని అఖండమైనటువంటి మెజారిటీతో.
హనుమంతరావు గారి మనవరాలు. ఆ రోజు బై ఎలక్షన్స్ లో మా నాన్నగారు చనిపోయిన తర్వాత ఆ రోజు గొట్టిపాటి హనుమంతరావు గారు మరి వారి
పోయింది, సౌండ్ సరిపోతలేదు, ఇంకా ఈ సౌండ్ పెంచాలి. ఇంకో 3 రోజులు ఉంది, ఇదే ఉత్సాహం రెడ్డి గారిని మేము గెలిపించాల్సిన అవసరం ఉంది. నారా chandrababu naidu గారు జూన్ 4వ తేదీ సీఎం అవబోతున్నారు. ఇదే ఉత్సాహం ఆ రోజు దాకా ఉండాలి. యువతలందరూ ముందుకు వచ్చి పనిచేయడానికి ఇదే ఉత్సాహంతో మే 13వ తేదీ.
ఎప్పుడు ఎప్పుడు మా ఇన్ఛార్జ్ ఎప్పుడు ఎప్పుడు అని అడుగుతుండేవాళ్ళు. మంచి మనకి గొట్టిపాటి లక్ష్మి గారు వచ్చారా లేదా? మీరందరికీ గెలిపిస్తారా లేదా? మంచి మెజార్టీలో దర్శిలో గెలిపించాలి. మీ అందరూ నా మీద నమ్మకంతో ఆ వచ్చి ఇక్కడ పోటీ చేస్తుంది. మీరందరూ కూడా కలిసికట్టుగా అటు ఎంపీ గారిని అటు ఎమ్మెల్యే గారిని ఇద్దరిని కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి కూడా మీ అందరినీ కోరుకుంటా ఉన్నా. మన పోలీసు వాళ్ళేమో 3 నిమిషాలు అంటున్నారు, టైం లేదు. నేను మళ్ళా రేపు ఒకసారి మళ్ళా వస్తాం, అందరూ కూడా మాట్లాడతాం. కాబట్టి లక్ష్మీ గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నియోజకవర్గానికి పోటీ చేస్తున్నారంటే గొట్టిపాటి హనుమంతరావు గారి జీన్స్ ఉన్న అమ్మాయి ఈ రోజు ఈ స్పందన చూస్తుంటే ఒక మహిళని దర్శి నియోజకవర్గానికి ఖచ్చితంగా మేము ఎమ్మెల్యేగా గెలిపిస్తాము అని మీరందరూ కూడా ప్రమాణం చేస్తున్నారు. చేతులెత్తండి అందరూ కూడా, అందరూ ఆశీర్వదించండి. గొట్టిపాటి లక్ష్మి గారిని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వారు ఎమ్మెల్యేగా చేస్తున్నారు. బాగుంట శ్రీనివాసరెడ్డి నేను ఎంపీగా మీకు పోటీ చేస్తున్నాను. మా ఇద్దరిని అత్యధిక ఓట్లతో సైకిల్ గుర్తుగా వేసి గెలిపించవలసిందిగా కోరుతూ మన తెలుగుదేశం పార్టీ మహిళా అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, నారపుశెట్టి పాపారావు గారికి, దామచర్ల జనార్దన్ గారికి, మిగతా సీనియర్ నాయకులందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు. దర్శి ఆడపడుచులకు, ముస్లిం వర్గాలకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, జన సైనికులకు, బీజేపీ నాయకులకు నా నమస్కారాలు. ఏ పార్టీకైనా కార్యకర్తలే బలం, బలగం. పార్టీ ఆవిర్భావం రోజున నాకు ఈ అవకాశం రావటం నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులుగా భావిస్తున్నాను. నాకు రాజకీయాలు కొత్త కాదు. నేను మీ ఇంటి అమ్మాయిని, ప్రకాశం జిల్లా ఆడపిల్లని, పక్కా లోకల్.
అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. దాదాపు 5 సంవత్సరాల నుంచి కంటికి రెప్పలాగా తెలుగుదేశం పార్టీని ఇక్కడ కార్యకర్తలు కాపాడుకుంటూ వచ్చారు. మీ నమ్మకానికి ఏమాత్రం కూడా ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా మా అమ్మాయిని లక్ష్మిని ఇక్కడ మీకు అందరికీ అందుబాటులో ఉండేట్టు చేస్తాము. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మంచి మెజార్టీతోటి chandrababu గారి నాయకత్వంలో, అదేవిధంగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా రెండింటికి కూడా సైకిల్ గుర్తు కోటేసి గెలిపించాలని చెప్పి మరొక్కసారి పేరు పేరున అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలుగుదేశం, chandrababu గారి నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్.